టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో హ్యాట్రిక్ విజయాలతో సూపర్ ఎయిట్కు అర్హత సాధించిన టీమిండియా తొలి మ్యాచ్ను ఆఫ్ఘనిస్తాన్తో ఆడనుంది. జూన్ ఇరవైన బార్బడోస్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. లీగ్ దశలో ఐర్లాండ్, పాకిస్తాన్, అమెరికాను ఓడించిన టీమిండియా గ్రూప్ ఏ టాపర్గా సూపర్ ఎయిట్లోకి అడుగుపెట్టింది. కెనడాతో జరగాల్సిన ఆఖరి మ్యాచ్లో వర్షం కారణంగా రద్దయింది. సూపర్ ఎయిట్లో ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఆస్ట్రేలియా జట్లతో తలపడనుంది. జూన్ ఇరవైన కెన్సింగ్టన్ ఓవెల్ మైదానంలో ఆఫ్ఘనిస్తాన్తో తొలి మ్యాచ్ ఆడనుంది. లీగ్ దశలో న్యూయార్క్లో తాత్కాలికంగా నిర్మించిన నాసా కౌంటీ క్రికెట్ స్టేడియంలో డ్రాప్ ఇన్ పిచ్లపై టీమిండియా మూడు మ్యాచ్లు ఆడింది. బ్యాటింగ్కు ప్రతికూలంగా ఉన్న వికెట్పై కష్టంగా విజయాన్ని అందుకుంది. అయితే సూపర్ ఎయిట్ మ్యాచ్లు వెస్టిండీస్ వేదికగా ఆడనుంది. అక్కడి పిచ్చులపై స్పిన్నర్ల ఆధిపత్యం కొనసాగనుంది. ఈ క్రమంలోనే టీమిండియా తమ కాంబినేషన్లో రెండు మార్పులు చేసే అవకాశం ఉంది. స్పిన్నర్లు రాజమేలే బార్బడోస్ మైదానంలో తమ స్పిన్ అస్త్రం కుల్దీప్ యాదవ్ను బరిలోకి దించనుంది. అతను మహమ్మద్ సిరాజ్ స్థానంలో బరిలోకి దిగే అవకాశం ఉంది. ఆడిన మూడు మ్యాచెస్లో సిరాజ్ పెద్దగా వికెట్లు తీయలేదు. బుమ్రా, అర్షదీప్ ఫామ్లో ఉన్నారు కాబట్టి సిరాజ్ బదులు కుల్దీప్ యాదవ్ జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఓపెనర్గా ఆడిన విరాట్ Kohli ని మూడో స్థానంలోకి డిమోట్ చేయనుంది. ఓపెనర్గా యశస్వి jaiswal బరిలోకి దించనుంది. Rohit శర్మతో కలిసి అతను ఇన్నింగ్స్ ప్రారంభించనున్నాడు. jaiswal కోసం అక్షర్ పటేల్ వేటు గురికానున్నాడు. ఫామ్లో లేని అక్షర్ని పక్కన పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత మూడు మ్యాచెస్లో అతను ఎక్కువగా వికెట్లు కూడా తీయలేదు. బ్యాటింగ్లోనూ అంతగా రాణించలేదు. ఇక శివమ్ దుబే మాత్రం తుది జట్టులో కొనసాగనున్నాడు. స్పిన్ బౌలింగ్ను అతను సమర్థవంతంగా ఆడగలడు. మిడిల్ ఓవర్లో ఆఫ్ఘన్ స్పిన్నర్లపై పూర్తి ఆధిపత్యం చెలాయించేందుకు శివం దుబేను జట్టులో కొనసాగించనున్నారు. అమెరికాతో మ్యాచ్లో అతడు కీలక ఇన్నింగ్స్ ఆడి టచ్లోకొచ్చాడు. అంతేకాకుండా అతడు ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్గా టీమిండియాకు ఉపయోగపడనున్నాడు. ఇక ఈ మ్యాచ్లో స్టార్ ఆటగాళ్లు Rohit, Kohli ఫామ్లోకి రావడం అవసరం. వాళ్ళు ఫామ్లో ఉంటే టీమిండియా సూపర్ ఎయిట్లో విజయాలు సాధించి సెమీస్కి చేరే అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న గట్టి సింబల్ గట్టిగా కొట్టండి.